ఎలా మందుల సామేలు ఇలా వాళ్ళ తాన కట్టేది పైసలు తీసుకొని రారి అని చెప్పి ఇంట్లోకి పిలిచి తలపెట్టలే, ఇంట్లోకి పిలిచి తలపెట్టలే, మీరు ఇస్తారా అయ్యారని గల్ల పట్టలే, గొంతు పట్టలే, ఏం చేయలేదు. డైరెక్ట్ వాళ్ళు ఏదైనా సమాజం ఇప్పుడు ఎవరైనా ఎమ్మెల్యేని కలవాల్సిందే. డైరెక్ట్ ఇంటికి వచ్చిరాళ్ళు. ఇంటికి వచ్చడమే కాదు, ఫోన్ ఆన్ చేసిర్రు. ఇలా పోలీస్ స్టేషన్లో పోతాం, పోలీస్ స్టేషన్ ఎస్ఐని కానీ సిఐని కలవాలంటే ఫోన్ గుంజుకొని ఆడేసిపోతారు. అంటే ఒకవేళ మందుల సామేలు ఒకవేళ ఒక హయ్యర్ కమ్యూనిటీ అయితే ఏం చేస్తుండంటే ఫోన్ ఆడబెట్టి లోపల రా అంటుండే. ఫోన్ ఆడబెట్టి లోపల అంటే కాబట్టి మామూలు వ్యక్తి కాబట్టి ఫోన్లు తీసుకొని కాలు మీద కాలు వేసుకొని ఎమ్మెల్యే ముందర కాలు మీద కాలు వేసుకొని ముందర కూర్చొని అనువాదం తీసిర్రు దొంగ అని. అంటే మధ్యలో మొత్తం ఏం జరిగిందో చూపించలే, మొత్తం ఇన్సిడెంట్ ఏం జరిగిందో చూపించలే, ఏదైతే కావాలో వాళ్ళు చూపించుకున్నారు, అది కట్ చేసి విడుదల చేసి సమాజంలో గబ్బు లేపి విడిచిపెట్టారు. ఈ విషయంలో పోనీ ఈ సమాజంలో గిరిజన సమాజము, దళిత సమాజము మంగిలికి తోడుగా నిలవలేదు. ఇక్కడ దళిత సమాజం కూడా మా మందుల సామేలకి తోడుగా నిలవలేదు. అంటే ఎవరికి ఏమైతే నాదేం పోయింది అనేటువంటి పరిస్థితి ఉంది తప్ప ఇంకోటి లేదు. 100కి 100%, 100కి 100% వీళ్ళు చేసిన నేరము లేదు, వీళ్ళు చేసిన పాపము లేదు. చెయ్యని నేరానికి మోపబడ్డ నిందకు గంజాయి అని మంగిలి మీద, లంచం అని మా MLA Samuel గారి మీద ఇలా ఈ నింద మోపి సోషల్ మీడియాలో ఒక్క ఏ ఏడగొట్టి ఇవే, ఏమిట్లా చూసినా ఇవే అన్న. నీది చిన్న ఛానల్, శాటిలైట్ ఛానల్ ఇదే పని మీద ఉన్నాయి, ఇలా యూట్యూబ్ ఛానల్ అదే పని మీద ఉన్నాయి. అంటే మొత్తం మీద దొంగ ఎవడంటే గుడ్డబట్టలోడు, ఎవడు దొంగ అంటే పేదోడు, ఎవడు దొంగ అంటే దళితుడు, ఎవడు దొంగ అంటే గిరిజనుడు, ఎవరు జనుడు దొంగ అంటే బహుజనుడు. ఈ స్థాయికి మనం వచ్చినాం. నిజంగా నేరస్తులు చేసిన వాళ్ళను, నిజంగా దోపిడీ. ఇవాళ హైదరాబాద్లో ఎవని ఫంక్షన్ హాళ్ళు, హైదరాబాద్లో కాలేజీలు ఎవనివి, హైదరాబాద్లో దవాఖాన్లు ఎవనివి, ఇలా హైదరాబాద్లో ఉన్న కోటాని కోట్ల ఆస్తులు ఎవనివి? మంగిలివా, మందుల సామేలువా? అంటే ఇలా డైరెక్ట్ మనం ఏం చేస్తున్నామంటే ఎవడు కనబడితే దాని మీద బురద చల్లేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చేసిన తప్పేం లేదు. నేను నాకు ఆల్మోస్ట్ మనం చూసినంత వరకు ఇలా వాళ్ళు చేసినటువంటి పెద్ద నేరం ఏం లేదు. కానీ బదలాం మాత్రం 100% బదలాం చేశారు. ఒక నేరస్తునిగా, ఒక లంచగొంటిగా చూపించడానికి అన్ని ప్రయత్నం చేశారు. చాలామంది క్వశ్చన్లు వేసిర్రు, చాలామంది క్వశ్చన్లు వేసిర్రు. ఎట్లా అంటే అట్లా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇలా వీళ్ళిద్దరికి జరిగింది మాత్రం పూర్తిగా అవమానానికి కారణం. సమాజంలో నేనేమంటున్నానంటే మంగిలిని ప్రశ్నించగలిగిన వాళ్ళు, సింగర్ మంగిలి గారిని ప్రశ్నించగలిగిన వాళ్ళు, ఇలా MLA mandula samel గారిని ప్రశ్నించగలిగిన వాళ్ళు, ఇంకా ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి, ప్రాణాలను బలికొంటున్నటువంటి, అడ్డగోలిగా వసూలు చేస్తున్నటువంటి ఈ సమాజానికి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక పీడగా మారినటువంటి విద్యా వైద్యం మీద ఎందుకు పడట్లేదు? దోపిడీని ఎందుకు ప్రశ్నించట్లేదు? రక్తం తాగుతున్న వాళ్ళని మనం ఎందుకు ప్రశ్నించలేదు? ఇలా వీళ్ళు మీడియాలో ఫేమస్ ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద వేసి పడేస్తే వాడు ఎక్కడైనా పోని ఆడి ఇంటికాడ తలపెట్టుకొని ఏడవనా ఏడవని ఏమన్నా కానీ ఏనైతే ఏదమనేది చెప్పి ఒక్కటి విడుదల చేస్తే, ఇప్పుడు నేను రెండింటి మీద చేయలే, నేను ఈ రెండు ఛానళ్ళ మీద అందరు చేసిరు కానీ నేను చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఈ వర్గము కాలిన వర్గము, ఈ వర్గము దగా గురపడ్డటువంటి వర్గము, తరతరాలుగా వెట్టి చాకిరీ చేసినటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళని నేరస్తులుగా చూపిస్తే ఇంకా ఈ దేశాన్ని దోషినోళ్ళు, తిన్నది 10 తరాలకు కూడా తిన్నది అరగనోళ్ళు ఉన్నటువంటి వాళ్ళని ఏమనాలే? వాళ్ళని ఏమనాలే? వాళ్ళని చూసి పొల్లు దండాలు పెడతాం, వాళ్ళని చూసి వంగి దండాలు పెడతాం. ఇలా దళితులు గిరిజనులు తప్పు చేస్తే నోటికొచ్చింది మాట్లాడతాం. ఇదే మన చరిత్ర. ఈ విధానాన్ని మనం 100% విడనాడాలి. ఖచ్చితంగా మంగిలి మీద జరిగింది కూడా కుట్రనే, MLA Samel గారి మీద జరిగింది కుట్రనే. మంగిలి గారైనా సామేల్ అయినా దళిత గిరిజన సమాజానికి సంబంధించిన ఇక్కడ నేను కమ్యూనిటీ సామాజిక వర్గాన్ని గురించి కూడా మాట్లాడతలేను. కావాలనే వీడియో తీసిరు, కుట్రపూరితంగానే విడుదల చేసిరు. కావాలని మంగిలి మీద కంప్లైంట్ చేసిరు, కుట్రపూరితంగానే ఆమెను బదలాం చేసిరు. మంగిలి సోషల్ మీడియా ఫేమస్ కాబట్టి డిఫేమ్ అయింది. అంటే ఇలా మందుల సామేలు కూడా సోషల్ మీడియా ఫేమసే. ఈ ఫేమస్ అయినటువంటి ఒక వ్యక్తి, ఒక పేదరిక వ్యక్తిగా 50,000 లేని అంటే ఒక పేదరిక ఎమ్మెల్యేగా ఇలా మా సహకారంతో మేము పార్టీ టికెట్ ఇచ్చి ఒక పేద ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం అన్నటువంటి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారిను మాటలు కూడా మన ఒకసారి చూసినాం. కానీ ఇలా బదలాం చేయనికి అటు కుట్ర ఏంటంటే పార్టీని బదలాం, కాంగ్రెస్ పార్టీని బదలాం చేసే కుట్ర అక్కడ జరిగింది. ఇక్కడ టాలెంట్ను, ఎదిగినటువంటి టాలెంట్ను ఇలా గంజాయి బ్యాచ్కి, ఇక గంజాయి దొరికిందంటే డ్రగ్స్ దొరికినాయంటే మొత్తం అదే తాగుతుర్రంటే ఇక మంగళి మీద ఇన్ని అన్ని ఆరోపణలు కావు, ఇన్ని అన్ని ఆరోపణలు కాదు. ఇక దొరికినోడు దొరికినంత, కావాల్సిన వానికి కావాల్సినంత మసాలా వేసుకొని దీన్ని ముందుకు తీసుకుపోయినటువంటి ప్రయత్నం చేసిరు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం లోపల మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ప్రశ్నించే దమ్మున్న వాళ్ళు ధనవంతులు, ఇలా దోపిడీ ఉన్న వాళ్ళను ఎవరైతే ఏ సమాజానికి ఎవరి విధానాలు అయితే గుడ్డలు పెట్టుగా మారినాయో, సమాజానికి ఎవరి విధానాలు అయితే గుడ్డలు పెట్టుగా మారినాయో, ఎవరైతే ఎవరి వల్ల పేద ప్రజలు ఎలా ఘోరమైనటువంటి అవమానాలు అనుభవిస్తారో అలాంటి వాళ్ళను మనము ఖచ్చితంగా ప్రశ్నించాలి తప్ప ఇక మిగతా ఈ సమాజాన్ని పట్టుకొని మనం పీడించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు AVM channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం అందరికీ పోయే విధంగా మీరు ప్రయత్నం చేయాలి.